1945 ఆగస్టు 18వ తారీఖున నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరణించారని ఒక వాదన ఉంది. ఎందుకంటే ఆ రోజు జపాన్లో ఒక విమాన ప్రమాదం జరిగింది. ఆ విమానంలో నేతాజీ గారు ఉన్నారనేది ఒక వాదన ఉంది. కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే అందులో లేరు, ఆయన మరణించలేదు, ఆ విమాన ప్రమాదంలోనైతే లేరు అంటూ మరికొంతమంది చెప్తున్నారు. అయితే ఆ విమాన ప్రమాదం తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జాడ ఎక్కడా కనిపించలేదు. దాంతో ఆ విమాన ప్రమాదంలో ఆయన ఉన్నారనేది బలమైనటువంటి సాక్ష్యంగా నిలుస్తుంది. దాని గురించి ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారి కుమార్తె అనితా బోస్ గారు అయితే ఆస్ట్రేలియాలో ఉంటారు. ఆవిడైతే చాలా రోజులుగా భారత ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా బీజేపీ వచ్చిన తర్వాత ఈ ప్రయత్నాలు ముమ్మరం చేయమని ఆవిడ కోరుతున్నారు. బీజేపీ కూడా ఇప్పటికి ఒక 2-3 సార్లు జపాన్తో సంప్రదింపులు జరిపింది ఆ యొక్క అస్థికల గురించి. అయితే జపాన్లో జరిగినటువంటి ఈ విమాన ప్రమాదంలో సుభాష్ చంద్రబోస్ గారిగా అనుమానిస్తున్నటువంటి ఆ అస్థికలు, అంటే ఒక వ్యక్తి, ఒకరో ఇద్దరు వ్యక్తులు అప్పుడు మిగతా వారి అందరూ గుర్తించారు, ఈ ఒక వ్యక్తి గుర్తించలేదు. ఇవి సుభాష్ చంద్రబోస్ గారి అనేది అప్పుడు ఒక వాదన ఉంది. టోక్యోలో ఉన్నటువంటి రెంగేజీ అనే ఒక ఆలయంలో ఈ అస్థికలు భద్రపరిచారు. అవి మా తండ్రివే, ఖచ్చితంగా తండ్రివే, భారత ప్రభుత్వం దీనికోసం కృషి చేయాలంటూ అనితా బోస్ గారు అయితే చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి. అప్పుడు ఎవరు పట్టించుకోలేదని బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఆవిడైతే ఈ యొక్క పోరాటాన్ని ముందుకు జరిపితే తర్వాత అమిత్ షా వీళ్ళందరూ కలగజేసుకుని నరేంద్ర మోదీ గారు అలాగే మన భారత ఎంబసీ అధికారులు అయితే టోక్యోలో ఈ యొక్క అస్థికల గురించి చాలాసార్లు చర్చలు జరిపారు. ఇంకా దీని గురించి పూర్తిగా సమాచారం లేదా ఇంకా వివరాలు అయితే తెలియడం లేదు. కానీ జపాన్ కూడా దీని గురించి ఇప్పుడు ఆలోచిస్తుంది, అవి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారివా కాదన్న విషయం. ఒకవేళ అది నేతాజీ సుభాష్ చంద్రబోస్వే అని జపాన్ ఇస్తే అది అంతర్జాతీయ సమస్యగా మారే ప్రమాదం కూడా ఉంది. అందుకనే జపాన్ కూడా ముందడుగు వేయలేకపోతుంది. కానీ ఇప్పుడు అనితా బోస్ గారు చేస్తున్నటువంటి రిక్వెస్ట్కి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఈ నెల ఆఖరిలో అంటే ఆగస్టు 30వ తారీఖున జపాన్లో పర్యటించబోతున్నారు కాబట్టి ఇప్పుడైనా మీరు దీని గురించి చొరవ తీసుకోవాలి ప్రత్యక్షంగా అంటూ ఆమె అయితే ఒక లేఖ రాశారు. అలాగే దౌత్య కార్యాలయ అధికారులతో కూడా మాట్లాడారు ఆవిడ. దీని గురించి ఇప్పుడు భారత ప్రభుత్వం ఆలోచిస్తోంది. నిజానికి స్వతంత్రం వచ్చిందే సుభాష్ చంద్రబోస్ గారి వల్ల. కానీ ఇక్కడ ఈ దేశంలో దాదాపు 2010-15 వరకు కూడా ఒక వ్యక్తే ఆ క్రెడిట్ ఇప్పటి వరకు తీసుకున్నాడు. కానీ ఈ సోషల్ మీడియా పుణ్యమాని అలాగే ప్రజల్లో వచ్చినటువంటి కొంత మార్పు వల్ల ఆ క్రెడిట్ ఇప్పుడు అలా తగ్గుతూ వచ్చి సుభాష్ చంద్రబోస్ గారికి కూడా వెళ్ళింది. అంటే నిజ నిజాలు అనేవి తెలుస్తున్నాయి, చరిత్ర అనేది తెలుస్తోంది. ఎందుకంటే భారతదేశం ఏ విధంగా విభజించబడిందో, ఎవరు విభజించారో, ఎవరు మూడు ముక్కలు చేశారో అందరికీ తెలుసు. కాబట్టి బ్రిటిష్ వాడు పోయినా ఆ తర్వాత వచ్చినటువంటి రాజకీయ నాయకుల వల్ల ఈ దేశం ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో, ఇప్పటికీ అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా ఎందుకు మారాల్సి వచ్చిందో, కాశ్మీర్లో ఇంకా సమస్యలు ఎందుకు ఇంకా అలాగే ఉన్నాయో, సమస్య పోలేదో, ఇవన్నీ కూడా జనాలకు తెలుసు. కాబట్టి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క చరిత్ర దాచినా కూడా దాగలేదు. అలాగే కొంతమంది చరిత్ర ఇది అని చెప్పినా ఇది నిజం కాదు అని కూడా జనాలకు తెలిసింది ఇప్పుడు.